Bigg Boss Telugu season Nagarjuna లేకపోయినా నడుస్తుందేమో గానీ, యాంకర్ సుమ లేకపోతే మాత్రం ఆ సీజన్ కంప్లీట్ కాకనట్టే. అయితే ఇక సుమ బిగ్ బాస్ హౌస్‌లోకి మనకి లైవ్‌లో అడుగుపెట్టింది. అంటే శుక్రవారం అక్కడ మనకి లైవ్‌లో వేరే ప్రోగ్రామ్స్ ఇచ్చారు. అంటే ఎక్కువ ఇవ్వలేదు గానీ కొంచెం కామెడీ అలాంటివి ఇచ్చారు. బట్ ఒరిజినల్‌గా ఫ్రైడే రోజున సుమ ఎంట్రీ ఇచ్చింది. శనివారం నాడున గ్రాండ్ ఫినాలే, అది మనకు తెలిసిందే. అయితే ఇక విషయంలోకొచ్చినట్టయితే హ్మ్. సుమ ఇంటికొచ్చి చాలా సందడి చేసింది. అయితే సుమ ఏం చెప్పింది? ఏం అడిగింది అంటే, నిజానికి ప్రతి ఒక్క కంటెస్టెంట్‌కి సంబంధించి ఏదో ఒక చిన్న వెలితైతే ఉంది. అంటే ఆహ్, వాళ్ళు తెలుసుకోవాల్సిన నిజాలు గాని, బయటికి చెప్పాల్సిన విషయాలు గాని చాలానే ఉంటాయి. అయితే గౌతమ్‌ని ఏమందంటే, నిజంగా నువ్వు యష్మిని లవ్ చేసావా? ఆహ్, లేకపోతే ఎ ఆహ్, నీకు యష్మి అంటే ఇష్టమా అంటే, అప్పుడు గౌతమ్ ఏమన్నాడంటే, లేదు, నాకు ఇన్‌ఫాక్చుయేషన్ అయితే వచ్చింది. ఒక క్రష్‌లా అనిపించింది. తర్వాత లేదు అన్నట్టు మాట్లాడాడు. అయితే ఆ తర్వాత నిఖిల్‌ని కూడా ఒక ప్రశ్న అడిగిందనమాట సుమ. అదేంటంటే, అలాగే నిఖిల్‌ని కూడా సుమ కొన్ని ప్రశ్నలడిగితే అడుగుతుందనమాట. అయితే నిఖిల్‌తో ఏమంటుందంటే, నిఖిల్, మీరు యష్మితో, సోనియాతో వీళ్ళందరితో క్లోజ్‌గా ఉన్నారు కదా! మరి యష్మిని మీరు వాడుకున్నారు లేదా యష్మి విషయంలో మీకేమైనా తప్పు జరిగిందని మీకు అనిపించిందా? మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? అంటే అప్పుడు నిఖిల్ చెప్తాడనమాట. ఆహ్, నేనసలు ఎవరిని వాడుకోలేదు. నా నేను తనతో ఫ్రెండ్‌గా ఉన్నాను. తను నాతో ఫ్రెండ్‌షిప్‌గానే ఉంటానంది. అంతే, అక్కడితో అయిపోయింది. ఇంక నేను ఈ టాపిక్ తీసుకురావాలనుకోవట్లేదు అంటూ మాట్లాడతాడనమాట. అంతేకాకుండా మీరు బయటకొచ్చిన తర్వాత మరి యష్మితో ఫ్యూచర్‌లో రిలేషన్ కంటిన్యూ చేస్తారా? అంటే ఫ్రెండ్‌షిప్ అనే రిలేషన్ కంటిన్యూ చేస్తారా? అని సుమ అడిగితే ఖచ్చితంగా చేస్తానని, నాకు యష్మికి మధ్య ఎటువంటి ఇది లేదని, చిన్న మిస్‌కమ్యూనికేషన్, మిస్‌అండర్‌స్టాండింగే కానీ దీనిలో బాధపడాల్సింది ఏం లేదని, కానీ తను తన పరంగా తను జెన్యూన్‌గానే ఉందని, మా ఇద్దరిని చూసిన వాళ్ళు మాత్రం వేరే రకంగా అనుకున్నారు అంటూ సుమకి క్లారిటీ ఇచ్చాడు.